ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఈశ్వరయ్య కర్నూలు అన్నారు. కర్నూలు సిపిఐ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్ ప్రారంభం అయినందున రైతులకు వెంటనే వారి ఖాతాలో డబ్బులు జమ చేయాలని కోరారు. నకిలీ విత్తనాలను అరికట్టేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. రాయలసీమ ప్రాంతంలో పెండింగ్ లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులను వాహనాలు వెంటనే పూర్తి చేయాలని ఈశ్వరయ్య డిమాండ్ చేశారు. సమావేశంలో రైతు సంఘం రాష్ట్ర నాయకులు జగన్నాథం, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి మునెప్ప, నగర అధ్యక్షులు రామాంజనేయులు పాల్గొన్నారు.
ఆదుకుంటామని చెప్పి అన్నదాత సుఖీభవ పేరుతో రాష్ట్రంలో రైతాంగం వ్యవసాయం చేసుకోవడానికి సాగు సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశాడు. కానీ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా సాగు సాయం కింద ఇరవై వేల రూపాయలు అందాల్సి వస్తే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. రబీ సీజన్ పోయింది, ఖరీఫ్ సీజన్ పోయింది, మళ్ళీ ఇప్పుడు రబీ సీజన్ ప్రారంభమైంది. మూడు సీజన్లు అవుతూ ఉన్నప్పటికి కూడా రైతులకు సంబంధించి ఒక్కదాన్ని కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. పైగా మాట్లాడమని చెబితే మా ప్రభుత్వం రైతాంగానికి చేసినట్లు ఎవరికీ చేయలేదన్నటువంటి ఒక డెమగాగు ఉపన్యాసం ఇవ్వడం తప్పితే ఆచరణలో ఇంతవరకు సాధ్యం కాలే. అందుకని మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కనీసం ఈ సీజన్ అయినా ప్రారంభమైంది, ఈ సీజన్లో అయినా తక్షణం రైతాంగానికి ఇస్తామన్నటువంటి హర్షించరని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇప్పటి నుంచి ఈ ప్రాంత ప్రయోజనాలు కాపాడరని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఇప్పటికే దశలవారీ ఆందోళన కార్యక్రమానికి ప్రాజెక్టుల విషయంలో శ్రీకారం చుట్టాం. రేపు పదమూడు పద్నాలుగు తారీఖుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర, రాయలసీమ, అదేవిధంగా కృష్ణా గోదావరి పరిధిలో ఉన్నటువంటి అన్ని ఆన్గోయింగ్ ప్రాజెక్టులను పరిశీలన చేసి వాటి యొక్క స్థితిగతులపైన భవిష్యత్ పోరాటానికి శ్రీకారం చుట్టబోతారు. మేము కంప్లీట్గా బనకచర్ల, అదేవిధంగా గోదావరి ఎత్తిపోతల పథకాన్ని వ్యతిరేకిస్తున్నాం. దానికి అనుగుణంగా పోరాట కార్యక్రమానికి కూడా.